హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? <clears throat> మేమైతే చాలా బాగున్నామండి. చలికి జలుబు చేసి గొంతులో కిచకిచిచా అంటుందండి, అందుకే సరిగా మాట్లాడలేకపోతున్నాను. మేమైతే సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళామండి. కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్ ఉంది కదా, తిరుపతిలో బ్రాంచ్ పెట్టారు. ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళామండి. నాకు బాగా నచ్చింది. వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళు వడ్డించే విధానం కానీ చాలా బాగా నచ్చింది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మళ్ళీ వచ్చాము. నువ్వు తింటే మాకేమొస్తుందమ్మా అని అనుకుంటారు కదండి. ఎక్కడైనా ఫుడ్ బాగుందంటే ఒక నలుగురు చెప్తే మీరు కూడా వెళ్తారు కదండి, అందువల్ల చెప్తున్నాను. సుబ్బయ్య గారి హోటల్ అయితే సూపర్ టేస్ట్ అండి. వెజిటేరియన్ వాళ్ళకైతే చాలా నచ్చుతుంది. మేము కాకినాడలో కూడా వెళ్ళామండి, అక్కడ మెయిన్ బ్రాంచ్కి. ఇంతకుముందు మేము అక్కడ ఉన్నప్పుడు అక్కడ కూడా చాలా బాగుంటుంది టేస్టు. అందుకనేసి ఇక్కడ కూడా పెట్టంగానే ఒకసారి వచ్చాము. మళ్ళీ ఇది రెండోసారి వచ్చామండి. ఫస్ట్ అరిటాకు వేసి మర్యాదగా కూర్చోబెట్టి చెప్తారండి, వాటర్ బాటిల్ పెట్టి తీసుకొస్తామండి. ఫస్ట్ స్వీట్స్ తెస్తామని చెప్పి ఫస్ట్ మైసూర్పాకు, తర్వాత సేమియా స్వీటు, బూరె పెట్టారండి. అడుగుతుంటే నాకు మళ్ళీ బూరె కావాలని చెప్పి అడుగుతున్నాను తినేసి. వాళ్ళు ఫస్ట్ బూరె పెట్టి రంధ్రం పెట్టమ్మ పెట్టండి నెయ్యి తెచ్చేస్తామని చెప్తారు. నేనైతే వాళ్ళు తాకనే తినేసాను ఒక బూరె. మళ్ళీ ఒక రెండు తెప్పించుకున్నాను, అది కూడా తినేసి మళ్ళీ మూడు తెప్పించుకున్నాను. అలా బూరెలు ఎక్కువ తిన్నాను నేనైతే. బూరె అంటే మనం తిరుపతిలో సుగీలు అంటాం కదా, అవి. తర్వాత ఇంకా రైస్ రైస్ ఐటమ్స్ ఒక నాలుగు రకాలు పెట్టారండి. Jeera rice, coconut rice, veg rice, అలా నాలుగు రకాలు పెట్టారు. తర్వాత దానికి సైడ్ వచ్చేసి రైతా పెట్టారు. ఇంకా చట్నీలు అయితే ఒక నాలుగు రకాల చట్నీలు, మళ్ళీ తాలింపులు, అలా అన్ని రకాలు పెట్టారండి. వీళ్ళ కాకినాడ వాళ్ళ స్పెషల్ ఏంటంటే ఈ ఈ వంటల్లో పునుగుల కర్రీ అండి. పునుగుల కర్రీ అని చెప్పి మరీ వేస్తారు. మాకు ఫేమస్ అండి ఇది పునుగుల కర్రీ, టేస్ట్ చేయండి అనేసి. అన్ని కర్రీలు టేస్ట్ చేయమంటారండి, అన్ని పొళ్ళు టేస్ట్ చేయమంటారు, నెయ్యి వేసి మరీ వడ్డిస్తారు. అన్నీ కూడా ఒక్కొక్క ముద్ద తినండి, అన్ని రుచి చూడండి అని చెప్పి చెప్పి వడ్డిస్తారండి. నేను చూడండి ఆ బూరెలు ఎన్ని తెప్పించుకొని నెయ్యి వేసి వేసి తినేస్తున్నాను. నేనైతే మనస్ఫూర్తిగా కడుపు నిండా తిన్నానండి. నా లాస్ట్లో నా ఆకు చూడండి, ముక్కాలు భాగం ఖాళీ అయి ఉంటుంది. మా ఆయన అయితే అస్సలు తినలేకపోయాడు, అంత అలాగే వదిలేశాడు మా ఆయన అయితే. అంటే అన్ని ఐటమ్స్ కదండి, తినలేమన్నమాట మనము. నేనైతే అంత కొంచెం కొంచెంగా పూర్తిగా తిన్నాను, ఎందుకంటే నాకు చాలా నచ్చాయి టేస్ట్లు అయితే. అన్నీ తినేసాను. లాస్ట్లో ఈ పెరుగు పోపు పెట్టితారు కదండి పెరుగు, అది కూడా కొంచెం ఒక స్పూన్ వేసి టేస్ట్ చేయమన్నారు. తర్వాత ఇంకా గడ్డ పెరుగు అది కూడా టేస్ట్ చేశాను, తినేసాను. నాకు చూడండి ఒకసారి. తర్వాత లాస్ట్లో కిల్లీలు కూడా ఇచ్చారు. ఇంకా పెరుగు మజ్జిగ ఇస్తున్నారు, వద్దని చెప్పేసాను, ఖాళీ లేదని. కిల్లీలు అయితే నాకు ఒక ఐదు కిల్లీలు తెప్పించుకున్నాను. అడగండి ఇంకా ఏం కావాలంటే, కిల్లీలు చాలండి, ఒక ఐదు కిల్లీలు అని అడిగి ఇప్పించుకున్నాను. ఫుడ్ అయితే చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా వెళ్తారనేసి ఇది తీసి పెడుతున్నానండి. తప్పు అయితే అనుకోద్దండి, మీరు తింటే నాకేం వస్తుందని అంటారేమో, ఏదో మీకు నలుగురు తెలుస్తుందని పెట్టానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.